Welcome back to our channel Vaishnavi Talks. చిటికేలో టూ మినిట్స్లో అయిపోయే దోశ పిండితో పునుగులు అనమాట. కొంచెం దోశ పిండి తీసుకొని, కొంచెం దోశకైతే మనం సాల్ట్ తక్కువ వేసుకున్నాం కాబట్టి ఇందులో సరిపడే సాల్ట్ వేసుకొని, కొంచెం ఓమా వేసుకొని, ఆయిల్ వేడి చేసుకొని, లైక్ స్పూన్తో చిన్న చిన్నగా వేస్తే చూసారా ఎంత మంచి స్మూత్గా వంగుతుందో. లైక్ ఇవి ఎలా ఉంటాయంటే క్రిస్పీగా లైక్ కరకరలాడుతూ ఉంటాయి అన్నమాట. పిల్లలకి స్నాక్స్కి చాలా బాగుంటాయి, హెల్దీ ఫుడ్ కూడా. సో డైలీ దోశలు అంటే తిన్నారు కాబట్టి అప్పుడప్పుడు ఇట్లా స్నాక్స్ కూడా చేసి పెడితే తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, subscribe to my channel Vaishnavi Talks. చాలా క్రిస్పీ క్రిస్పీ ఉన్నాయన్నమాట, విత్ చట్నీ, పల్లీల చట్నీ. దీనికి మా పిల్లలు ఎలా తిన్నారో వీడియో లింక్ కూడా పంపి యాడ్ చేస్తే చూడండి ఒకసారి. Thank you.
ఎట్లున్నాయి ఆపిల్? ఆపిల్ ఎట్లున్నాయి? బాగున్నాయా? Thank you.